హల్లెలూయా. సమస్తమైన మహిమ ప్రభావం ప్రభు అయిన యేసుక్రీస్తుకి కలుగును గాక. ఆమేన్. ఆ యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఆ ఇరవై రెండవ వచనం వరకు కూడా మరి చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు,
దాని చెల్లెలైన ఒహొలీబా దానిని చూచి కాముకత్వమందు దానిని మించి అక్క చేసిన జారత్వముల కంటే మరీ ఎక్కువగా జారత్వము చేసెను. ప్రశస్త వస్త్రములు ధరించిన వారును, సైన్యాధిపతులను, అధికారులను, గుర్రములెక్కు రౌతులను, సౌందర్యము గల యౌవనులను అగు అష్షూరు వారైన తన పొరుగువారిని అది మోహించెను. అది అపవిత్రులా అపవిత్రురాలాయెననియు వారిద్దరును ఏకరీతినే ప్రవర్తించుచున్నారనియు నాకు తెలిసెను. మరియు అది అధికముగా వ్యభిచారం చేయవలెనని కోరినదై మొలలకు నడికట్లును తలల మీద చిత్రవర్ణము గల పాగాలను పెట్టుకొని రాచకలలు గల వారై సింధూరముతో పూయబడిన పూయబడి గోడ మీద చెక్కబడిన వారై తమ జన్మదేశమైన కల్దీయుల దేశపు బబులోను వారి వంటి కల్దీయులు కల్దీయుల పట్టణములను చూచి మోహించెను. అది వారిని చూచిన వెంటనే మోహించి కల్దీయ దేశమునకు వారి యొద్దకు దూతలను పంపి వారితో పిలిపించుకొనగా బబులోను వారు సంభోగం కోరి వచ్చి జారత్వము చేత దానిని అపవిత్రపరిచిరి. వారి చేత అది అపవిత్రపరచబడిన తరువాత దాని మనసు వారికి ఎడమాయెను. ఇట్లు అది జారత్వము అధికముగా చేసి తన మనచ్ఛాదనము తీసి తీసివేసుకొనెను గనుక దాని అక్క విషయంలో నేను ఆశాభగ్నుడనైనట్లు దాని విషయంలోనూ ఆశాభగ్నుడనైతిని.
ట్వంటీ టూ వరకు.
మరియు యవన యవన దినములందు ఐగుప్తు దేశంలో తాను జరిగించిన వ్యభిచారము మనసునకు తెచ్చుకొని అది మరీ ఎక్కువగా వ్యభిచారం చేయుచు వచ్చెను. గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహం గల తన విటకాండ్రయందు అది మోహం నిలుపుచుండెను. యవ్వన కాలమందు నీవు ఐగుప్తీయుల చేత నీ చనలను నలిపించుకొనిన సంగతి జ్ఞాపకం చేసుకొని నీ బాల్యకాలపు దుష్కార్యములు చేయవలెనని నీవు చూచుచుంటివి. కావున ఒహొలీబా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ మనసు మనసునకు ఎడమ ఎడమైపోయిన నీ విటకాండ్రను రేపి నలుదిక్కుల వారిని నీ మీదికి రప్పించెదను.
ఆ చాలు. హల్లెలూయా. ఈరోజు మన అంశం ఏంటిదంటే కనుక నీ సహవాసము నీకు హానికరం. హల్లెలూయా. ఈరోజు మన అంశం ఏంటిది? నీ సహవాసము నీకు హానికరం. హల్లెలూయా. నీ సహవాసం అంటే ఏంటిది? లోకముతో సహవాసం, దేవునితో కాకుండా. దేవునితో సహవాసం ఏమో మనకేంటిది? మేలుకరం. హల్లెలూయా. దేవునితో సహవాసం మనకు మేలుకరం. లోకంతో సహవాసం ఏంటిది మనకి? హానికరము, మనకి నష్టాన్ని తీసుకొని వచ్చేది. హల్లెలూయా. మరి యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయంలో మరి ఏం జరుగుతుందంటే, మరి యెహోవా దేవుడు ఇజ్రాయేలు పది పది గోత్రాలను, మరి అదేవిధంగా యూదా గోత్రాన్ని, మరి ఈ రెండింటిని కూడా మరి తన భార్యలుగా పోలుస్తూ వాళ్ళు చేసిన పొరపాట్లను మరి ఈ అధ్యాయంలో రాస్తున్నాడు అనమాట. హల్లెలూయా. అయితే మరి ఇజ్రాయేల్ పది గోత్రాలకేమో ఏం పేరు పెట్టిందంటే అహోలా అని పేరు పెట్టాడు. మరి యూదా గోత్రానికేమో అహోలీబా అని పేరు పెట్టాడు. హల్లెలూయా. మరి ఇరవై మూడవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి పదో వచనం వరకేమో అహోలా గురించి, అంటే మరి ఇజ్రాయేలీలు మరి ఇజ్రాయేల్ పది గోత్రాలు చేసిన పొరపాటును మరి ఇక్కడ రాశాడు. ఇక్కడ పదకొండవ వచనం నుండి మరి ఇరవై రెండవ వచనం వరకు వరకు కూడా మరి యూద మరి యూ మరి యూద యూదా గోత్రానికి ఏం పేరు పెట్టాడు? అహోలీబా. హల్లెలూయా. మరి ఆ మరి యూదా గోత్రం చేసిన మరి పొరపాట్లను రాశాడు. హల్లెలూయా. అయితే మరి వీళ్ళు ఏం పొరపాటు చేశారు అంటే కనుక వ్యభిచారము, జారత్వము. హల్లెలూయా. ఇప్పుడు జారత్వం అంటే ఎలాంటి జారత్వం అది? మరి అన్యులతో కలుసుకోవడం. ఇప్పుడు నిజానికి మరి ఇజ్రాయెల్ దేశానికి మరి ఇజ్రాయెల్ దేశం భార్య అయితే భర్త ఎవరు? యెహోవా దేవుడు భర్త. ఇప్పుడు జారత్వము, వ్యభిచారము అంటే ఏంటిది? భర్తతో ఉండకుండా వేరే వాళ్ళతో ఉండడము ఏంటిది? వ్యభిచారము. హల్లెలూయా. ఇప్పుడు ఇజ్రాయేలీలను మరి ఇజ్రాయేలీలు జారత్వం చేశారని చెప్పి మరి దేవుడు చెప్తున్నాడు. ఎందుకనంటే మరి యెహోవా దేవుడు, వాళ్ళ భర్త ఎవరు? యెహోవా దేవుడు. అవునా? హల్లెలూయా. మరి భర్త యెహోవా దేవుడు కాబట్టి వాళ్ళు ఎవరికి లోబడాలి? యెహోవా దేవునికే లోబడాలి. అవునా కదా? ఎవరికి ఇవ్వాలి ఫస్ట్ ప్రిఫరెన్స్? భర్తకే ఇవ్వాలి కదా. అవునా కదా? ఇప్పుడు ఫ్యామిలీలో కూడా చూసుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ భర్త భార్యకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, భార్య భర్తకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తేనే కుటుంబం ఏమవుతుంది? నిలబడుతుంది. అవునా? ఫస్ట్ దేవునికి ఇవ్వాలి, తర్వాత భార్య భర్తలకు ఒకరు ఒకరు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటేనే అప్పుడు కుటుంబం ఏమవుతుంది? నిలబడుతుంది. అవునా కదా? హల్లెలూయా. ఈరోజు కుటుంబాలలో కూడా ఎందుకు భార్య భర్తల మధ్యలో చాలా మరి డిస్టర్బెన్సెస్ ఎందుకు వస్తూ ఉంటాయి అంటే, భార్యకు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికి ఇవ్వాలి, సెకండ్ సెకండ్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వాలి? భర్త భార్యకి ఇవ్వాలి. అయితే ఏం జరుగుతుంది? భార్యకి ఇవ్వకుండా తల్లిదండ్రులకు, ఇంకా వేరే పిల్లలకు, ఇంకా వేరే వాళ్ళకి ఇస్తుంది. ఇవ్వడంతో ఏమవుతుంది? భార్య కోపం వస్తుంది. అవునా కదా? ఇప్పుడు భార్య కూడా భర్తకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా తల్లిదండ్రులకు ఇంకా వేరే వాళ్ళకి ఎవరికో ప్రిఫరెన్స్ ఇస్తే భర్త కోపం వస్తుంది. అట్లా ఏమవుతుంది? కుటుంబంలో డిస్టర్బెన్సెస్ ఎదురవుతున్నాయి. అవునా కదా? అంటే మరి ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికి ఇవ్వాలి, తర్వాత మరి భార్య భర్తలు ఒకరికొకరు మరి సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నప్పుడే కుటుంబం ఏమవుతుంది? నిలబడుతుంది. అవునా? హల్లెలూయా. అట్లనే ఇప్పుడు దేవుడు ఇప్పుడు ఇజ్రాయేలీలకు మరి భర్త ఎవరు అంటే యెహోవా దేవుడు. ఇప్పుడు ఇజ్రాయేలీలు ఎవరికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి? యెహోవా దేవునికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎవరికి లోబడాలి? యెహోవా దేవునికి లోబడాలి. అవునా? హల్లెలూయా. ఎవరిని అనుసరించాలి? యెహోవా దేవుని అనుసరించాలి, ఎంత కష్టమైనా కానీ. హల్లెలూయా. అయితే ఇజ్రాయేలీలు ఏం చేస్తున్నారు అంటే, మరి ఇజ్రాయేల్ పది గోత్రాలేమో ఆ అష్షూరు రాజుతో, అష్షూరు మరి దేశంతో కనెక్షన్ పెట్టుకొని ఆ దేశం వాళ్ళు మరి వాళ్ళు ఏ దేవతలకు ఆరాధిస్తున్నారో వీళ్ళు ఆ దేవతలకు ఆరాధించడము, వాళ్ళ మీద మరి వాళ్ళ మీద వాళ్ళను నమ్ముకోవడము, ఇది పది గోత్రాల వాళ్ళు చేస్తున్నారు. యూదా గోత్రమేమో మరి బబులోను దేశస్తులు వాళ్ళు మరి ఆ ఏ దేవతను ఆరాధిస్తున్నారో మరి ఆ దేవతను ఆరాధించడము, వాళ్ళకు లోబడ్డం, వాళ్ళ మీద మరి ఆ ఆధారపడ్డము, వాళ్ళతో సహవాసం చేయడము. హల్లెలూయా. మరి ఇది ఆ యూదా వాళ్ళు పొరపాటు చేస్తున్నారు. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఇక్కడ దేవుని వ్యభిచారము అంటే మరి జారత్వము అంటే ఏంటిది? దేవునితో కాకుండా మరి సొంత భర్తతో కాకుండా మరి ఇతరులతో సహవాసం చేయడము ఏంటిది? జారత్వం, వ్యభిచారం. హల్లెలూయా. ఇజ్రాయేలీలకు యెహోవా దేవుడు ఎట్లా భర్తనో సంఘానికి కూడా భర్త ఎవరు? యేసు ప్రభువే భర్త. అవునా? హల్లెలూయా. ఇప్పుడు మన భర్త ఎవరు? యేసు ప్రభు మన భర్త. ఇప్పుడు మనం దేని ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి? మనము
క్రీస్తు.
క్రీస్తుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అవునా? హల్లెలూయా. ఎవరికి లోబడాలి?
క్రీస్తు.
యేసు ప్రభుకే లోబడాలి. మనం ఎవరితో సహవాసం ఉండాలి?
క్రీస్తు.
యేసు ప్రభుతోటే సహవాసం ఉండాలి అధికముగా. యేసు ప్రభు అంటాడు కదా, నాకంటే ఎవరిని కూడా మీరు ఎక్కువగా ప్రేమించొద్దు అంటాడు. హల్లెలూయా. నీ తల్లి తల్లిదండ్రులను ప్రేమించాలి, అన్నదమ్ములను ప్రేమించాలి, అక్కచెల్లెలను ప్రేమించాలి, ప్రేమించొద్దని కాదు, కానీ యేసు ప్రభు కంటే ఎవరిని కూడా ఎక్కువగా ప్రేమించొద్దు. హల్లెలూయా. ప్రేమిస్తే కనుక యేసు ప్రభు వాడు నాకు పాత్రుడు కాదు అంటాడు. అంటే ఇక నువ్వు దేవుని కంటే కూడా ఇతరులను ఎక్కువ ప్రేమిస్తే నువ్వు దేవునికి ఏమవుతావు అంటే విరోధి అవుతావు నువ్వు. హల్లెలూయా. దేవుని దృష్టిలో నువ్వు ఎవరంటే నువ్వు ఒక వ్యభిచారివే. అందరినీ ప్రేమించాలి, ప్రేమించొద్దని కాదు, కానీ అందరికంటే కూడా ఎక్కువగా ఎవరిని ప్రేమించాలి? దేవునే ప్రేమించాలి. అందరికంటే కూడా ఎక్కువగా ఎవరికి లోబడాలి? దేవునికే లోబడాలి. అవునా? హల్లెలూయా. మరి నువ్వు దేవునికి లోబడకుండా, దేవుని ప్రేమించకుండా మరి వేటే వేరే వాటికి నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తే గనక అది దేవుని దృష్టిలో ఏంటిదో అదొక వ్యభిచారం. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఇజ్రాయేలీలు ఏం చేశారంటే దేవుని మీద ఆధారపడేది ఇచ్చిపెట్టి, దేవునికి లోబడేది ఇచ్చిపెట్టి, దేవుని ఆరాధించేది ఇచ్చిపెట్టి, మరి వేరే దేశస్తులు, బబులోను దేశం వాళ్ళు, మరి అష్షూరీయులు, మరి వా- వాళ్ళు పూజిస్తున్న దేవతలకు వీళ్ళు పూజించడము, వాళ్ళకి లోబడ్డము, వాళ్ళ మీద ఆధారపడ్డము, మరి ఆ ఈ విధంగా మరి దేవునికి మరి విరోధమైన కార్యం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఎవరితోటైతే సహవాసం చేశారో వాళ్ళనే మీ మీదకి రప్పిస్తా అంటున్నాడు. ఇక్కడ ఇరవై రెండవ వచనంలో ఉంది కదా, కావున అహోలీబా ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ మనసునకు ఎడమైపోయిన నీ వీట కా వీట కాండ్రను రేపి నలుదిక్కులు వారిని నీ మీదికి రప్పించెదను.
రేపి నలుదిక్కులు
హల్లెలూయా. నీ మనసుకు ఎడమైపోయిన నీ వీట కాండ్రను, ఇంగ్లీష్లో వీట కాండ్ర అంటే ఇంగ్లీష్లో అయితే లవర్స్ అని ఉంది, అంటే ప్రేమించే వారిని. మరి రేపు ఏం చేస్తారంట? నలుదిక్కుల వారిని నీ మీదికి రప్పించెదను అంటున్నాడు. అంటే మరి ఇజ్రాయేలీలు, యూదులు, ఇజ్రాయేలీలు ఎవరితోటైతే సావాసం చేశారో దేవునితో కాకుండా, హల్లెలూయా, మరి వాళ్ళ ద్వారానే వీళ్ళకి ఏమైతుంది? అపాయం ఎదురైతుంది. హల్లెలూయా. ఇజ్రాయేలీలు ఎవరికి బానిసలయ్యారు అంటే కనుక ఎవరితో సహవాసం చేశారో వాళ్ళకే బానిసలయ్యారు. హల్లెలూయా. మరి మనం కూడా ఎవరితో సహవాసం చేస్తే వాళ్ళకి ఏమైతాం? మనము దాసులమైతాము. ఇక్కడ మరి రోమపత్రికలో ఆరో అధ్యాయంలో కూడా రాయబడి ఉంది కదా, పౌలు భక్తుడు అంటాడు, నువ్వు దేనికి లోబడతావో దానికి దాసుడు అవుతావు అని రాయబడి ఉంది. రోమపత్రిక ఆరో అధ్యాయము ఆరవ అధ్యాయంలో ఆ పదహారవ వచనం,
లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని, నీతి నిమిత్తముగా విధేయతకే గాని, దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరా?
ఆ చాలు. హల్లెలూయా. మనం దేనికి లోబడతామో దానికి ఏమైతామంట?
దాసు.
దాసులమంట. నువ్వు దేవునికి లోబడితే దేవునికి దాసుడు అవుతావు, లోకానికి లోబడితే లోకానికి దాసుడు అవుతావు. హల్లెలూయా. మనం దేవునికి దాసులం కావాలి. మనం దేవునికి దాసులుగా ఉంటేనే మంచిగా. మనం లోకానికి దాసులంగా ఉంటే మనం కనుక ఆ లోకం ఏం చేస్తుంది? మనం నాశనం చేస్తుంది. హల్లెలూయా. లోకం లోకంతో సహవాసం చేస్తే దేవునికి శత్రువులం అవుతాం.
దేవునికి.
మరి లోకం ఏం చేస్తుంది? మన లోకము మనల్ని ఎక్కడ తీసుకుపోతుంది? అగ్నిగుండానికి తీసుకుపోతుంది. అవునా? హల్లెలూయా. నువ్వు దేనితో సహవాసం చేసినా కానీ, ఈ దేవునితో కాకుండా నువ్వు దేనితో సహవాసం చేసినా కానీ అదేం చేస్తుంది నీకు? దేనితో సహవాసం చేసినా కానీ అది నీకేం చేస్తుంది? హాని చేస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజులల్లా మరి అందరూ అందరి చేతిలో ముఖ్యంగా ఏముంటుంది?
ఫోర్.
ఫోన్ ఉంటుంది. అవునా? హల్లెలూయా. ఫోన్ ఉన్నదంటే ఇక టైం తెలియదు ఎవరికి, నిద్ర కూడా రాదు. అవునా? హల్లెలూయా. ప్రేయర్ అంటే నిద్ర వస్తుంది, వాక్యం అంటే నిద్ర వస్తుంది, కానీ ఫోన్ చేతులు ఉందంటే నిద్ర రాదు. అవునా? హల్లెలూయా. ఆ ఫోన్కి అడి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. అట్లా గంటలు గంటలు ఆ ఫోన్ చూసుకుంటా కూర్చుంటా ఉంటారు. నువ్వు గంటలు గంటలు ఆ ఫోన్ చూసుకుంటా కూర్చుంటే నీ కళ్ళకి ఏమవుతుంది? కళ్ళు నొప్పులు నొప్పులు పెడుతున్నాయి. అవునా? తల నొప్పులు వేస్తుంది. నిద్ర కూడా సరిగా రాదంటే ఎక్కువ ఎక్కువ ఫోన్ చూస్తే నిద్ర కూడా సరిగా రాదంట. అంటే దాంట్లో నీకేమైతే నీకు ఒక నష్టం అనేది జరుగుతుంది. అవునా? నువ్వు దే దేవునితో కాకుండా నువ్వు దేవునితో సహవాసం చేయి, చాలా మేళ్ళు ఉన్నాయి.
ఇంకా
అవునా? హల్లెలూయా. నువ్వు దేవునితో నువ్వు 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 దేవునితో నిద్రపోకుండా సహవాసం చేయి. ఇప్పుడు యేసు ప్రభు కూడా మరి లాజరు బయటికి రాగానే వెంటనే ఏమైపోయింది? నిద్రలకే లేచి వచ్చినట్టుగా లాజరు సమాధికే లేచి వచ్చాడు. మరి ఇలాంటి కార్యం, మరి ఇంత గొప్ప కార్యం యేసు ప్రభు ద్వారా ఎందుకు జరిగిందంటారు? రాత్రంతా ప్రార్థన చేసేటోడు యేసు ప్రభు. ఒలివల కొండకెళ్ళి మరి పగలేమో వాక్యం బోధించేటోడు దేవాలయంలో, రాత్రేమో ఒలివల కొండకు, ఒలివల తోటకు ప్రార్థనకు. హల్లెలూయా. నువ్వు ప్రార్థన నిద్రపో, చాలా మంచిది, దేవుని శక్తిని శక్తిని పొందుకుంటావు. అదే నువ్వు నిద్రపోకుండా ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే నీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అవునా కదా? ఏదైనా నువ్వు దేవునితో సహవాసం కాకుండా వేరేది ఏదైనా కానీ, నువ్వు మనుషులతో సహవాసం చేసినా కానీ ఆ మనుషుడు ఏం చేస్తాడు? నిన్ను మోసం చేస్తాడు. హల్లెలూయా. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఉంటది చూడండి. యిర్మీయా గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తే కనుక మరి మనిషిని నమ్ముకున్న వాని పరిస్థితి ఎట్లా ఉంటదో అది ఇక్కడ ఆ యెహోవా దేవుడు చెప్తుండే. ఇక్కడ యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆ ఐదు ఆరు రెండు వచనాలు చదవండి. ఐదు ఆరు
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి చెడులను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని ఆరు అరుహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును, నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును.
ఆ ఏడో ఆ ఎనిమిదో వచనం వరకు కూడా చదువు.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాని వేర్లు తన్నవు. వెట్ట కలిగినను దానికి భయపడదు. అది దాని ఆకు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు.
ఆ చాలు. హల్లెలూయా. ఇక్కడ మరి ఒక మనుషుని మీద ఆధారపడ్డ పడ్డవాని పరిస్థితి ఎట్లుంటది, దేవుని మీద ఆధారపడ్డవాని పరిస్థితి ఎట్లుంటది అనేది ఇక్కడ యిర్మీయా భక్తుడు రాస్తున్నాడు. హల్లెలూయా. మరి ఒక మనుషుని మీద ఆధారపడ్డ వాని పరిస్థితి ఎట్లా ఎట్లుంటదంట? మరి వాడు శాపగ్రస్తుడు అంట. హల్లెలూయా. ఆరో వచనంలో వాడు ఎడారిలోని అరుహ వృక్షం వలె ఉండును అంటున్నాడు. ఎలాంటి వాడుగా ఉంటాడంట? ఎడారిలోని అరుహ వృక్షం వలె ఉంటాడంట. హల్లెలూయా. అంటే మరి ఎడారిలో నీళ్లు ఉంటాయా అంటే ఎడారిలో అంతగా నీళ్లు ఉండవు. అవునా కదా? మరి చెట్టు మంచిగా స్ట్రాంగ్గా ఉండాలంటే దానికి ఏం కావాలి?
నీరు కావాలి.
నీరు కావాలి. అవునా కదా? ఆ నీరు లేకపోతే కనుక ఒకవేళ చెట్టు మొలిసినా కానీ అది ఎట్లా, దాని ఆకులు ఎట్లుంటాయి? ఎండిపోయిన ఆకుల్లాగానే ఉంటాయి. అవునా కదా? మరి ఎల్లో కలర్లో ఉంటాయి ఆకులు. మరి అంత బలంగా ఉండదు చెట్టు. మరి ఒక మనుషుని మీద ఆధారపడిన వారి పరిస్థితి అట్లుంటదంట. ఇంకేమంటే వాడు అడవిలో కాలిన కాలిన అందును నిర్జనమైన చవిటి భూమి అందును నివసించును. వాడు ఎట్లుంటాడంట? అడవిలో కాలిన నేల నేల యందు.
హల్లెలూయా. కాలిన నే నేలయందు నిర్జనమైన చెవిటి భూమిలో నివసిస్తాడంట. అంటే ఇక ఇంకా వానికి ఎలాంటి లాభం అనేది ఉండదు. హల్లెలూయా. కొంతమంది మరి మనుషులతో స్నేహం చేస్తారు. అరే వీళ్ళతో స్నేహం చేస్తే, వీళ్ళతో బాగుంటే అవసరానికి పనికొస్తారని చెప్పి స్నేహం చేస్తారు. కానీ మనుషుడు నమ్మదగిన వాడా? కాదు. అవునా? హల్లెలూయా. ఇప్పుడు నువ్వెట్లా అవసరానికి పని పనికొస్తాడని చెప్పి వారితో స్నేహం చేస్తున్నావో వాడు కూడా అదే ఉద్దేశం కలిగి ఉంటాడు. కాకపోతే అది మనకు తెలియదు. అవునా? హల్లెలూయా. వాడు మన దగ్గర నుంచి మేలు పొందుకొని పక్కకు జరిగిపోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది వాడు స్వార్థంతో నాతో సహవాసం చేసిన. హల్లెలూయా. అంటే మరి మనుషులతో నువ్వు సహవాసం చేసినా కానీ మరి నీకేమైతే నష్టమే జరుగుతుంది. హల్లెలూయా. నీ సహవాసం అనేది ఎక్కువగా ఎవరితోటి ఉండాలి?
శాపగ్రస్త దేవుని.
దేవునితోటే ఉండాలి. మరి దేవుని మీద ఆధారపడ్డ వాని పరిస్థితి ఎట్లుంటదంట? జలముల దగ్గర నాటబడిన చెట్టులా ఉంటాడంట వాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి జలం దగ్గర నాటబడిన చెట్టుకు ఎవరో వచ్చి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, వర్షం రావాల్సిన అవసరం లేదు, వర్షంతో దాని పని లేదు.
ఆమేన్.
హల్లెలూయా. వర్షం వచ్చినా రాకపోయినా జలం పక్కకు ఉంది కాబట్టి అది కాపు మానదు, చింతనందదంట. దాని ఆకు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటదంట.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఎప్పుడు కూడా బలంగానే ఉంటారు అనమాట. ఎప్పుడు కూడా ఆత్మీయంగా బలంగా ఉంటారు, శరీర రీతిగా కూడా మంచిగా ఉంటారు. హల్లెలూయా. వెట్టగలిగినా కానీ ఏంటంటే దానికి కూడా భయపడదంట. అంటే వెట్ట దేని గుర్తు? కష్టాల గుర్తు, సాతాను గుర్తు. మరి సాతానుడు ఎన్ని శ్రమలు తీసుకొని వచ్చినా కానీ దేవుని మీద ఆధారపడ్డవాడు అది లెక్క చేయడు.
ఆమేన్.
ఏం చేస్తాడు? సాతాన్ని ఎదిరిస్తాడు. హల్లెలూయా. దేవుని మీద ఆధారపడ్డవానికి, దేవునితో సహవాసము చేసేవాని పరిస్థితి ఈ విధంగా ఉంటది. మనిషితో సహవాసం చేసేవాని పరిస్థితి ఎట్లుంటది? వాడు ఏంటంటే శాపగ్రస్తుడు అంట.
శాపగ్రస్త.
హల్లెలూయా. ఎవరితోటైతే నువ్వు సహవా దేవునితో కాకుండా నువ్వు నువ్వు మనుషులతో సహవాసం చేస్తే గనుక, ఈ లోక సంబంధమైన సహవాసం నువ్వు కలిగి ఉంటే గనుక దాని ద్వారా నీకేమైతుంది? మన నమ్మదగిన వాడు ఎవరంటే దేవుడే.
అవును. దేవుడే. హల్లెలూయా.
హల్లెలూయా. మరి దావీదు అంటాడు, మరి కీర్తన గ్రంథం డెబ్బై మూడు కీర్తనలు రాసిండు దావీదు. ఎన్ని కీర్తనలు రాసిండు? డెబ్బై మూడు కీర్తనలు రాసిండు. ఆ డెబ్బై మూడు కీర్తనలలో కూడా మరి దావీదు ఏమంటాడంటే రాజులను ఆశ్రయించట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అంటాడు.
మేలు.
హల్లెలూయా. నరులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలు అంటాడు. హల్లెలూయా. నా ప్రాణమ యెహోవాను యెహోవాను నమ్ముకొని మౌనంగా ఉండని చెప్పి తన ప్రాణంతో చెప్పుకుంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి దావీదు ఆయన జీవిత కాలంలో చూసుకుంటే దేవుని మీద తప్ప ఇక ఏ మనుషుల మీద కూడా ఆధారపడలేదు.
హల్లెలూయా. అంటే మరి నీ సహవాసము ఎవరితోటి ఉండాలి? నీకు మేలు జరగాలంటే నీ సహవాసం ఎవరితోటి ఉండాలి?
దేవునితో.
దేవునితోటే ఉండాలి. హల్లెలూయా. ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వు ఎవరికి ఇవ్వాలి? దేవునికే ఇవ్వాలి. ఆ తర్వాత నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడవచ్చు, కలవచ్చు. అవునా? హల్లెలూయా. మొదట నీ సహవాసం ఎవరితోటి ఉండాలి?
దేవునితో.
దేవునితోటి ఉండాలి. నీ సహవాసం దేవునితో లేకుండా ఇతరులతో నీ సహవాసం ఉంది, వేరే వారితో నీ సహవాసం ఉంది అంటే కనుక నువ్వు దేవుని దృష్టిలో నువ్వు ఎవరు అంటే వ్యభిచారివే. హల్లెలూయా. దానితోటి మరి నీకేం జరుగుతుంది అంటే నష్టమే జరుగుతుంది. హల్లెలూయా. మరి వ్యభిచారం అంటే మరి శరీర రీత్యా చేసేది వ్యభిచారం కాదు. నువ్వు దేవుని దేవుణ్ణి కాకుండా వేరే వారితో సహవాసం చేస్తే అదంతా కూడా దేవుని దృష్టిలో ఏంటిది?
వ్యభిచారంలా.
వ్యభిచారమే అది కూడా. హల్లెలూయా. అదొక అదొక పాపమే అది. నువ్వు దేవునితో సహవాసం చేయక చేయకపోవడము అనేది ఏంటిది? అదొక పా అదొక పాపమే అది. ఇప్పుడు పాపం అంటే ఏంటిది? దేవుడు ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. అవునా? దేవుడు చెప్పిన మాటకు లోబడకుండా దేవునికి విరోధంగా చేసేది ప్రతిది కూడా ఏంటిది? పాపం. అంటే యేసు ప్రభు ఎలాంటి స్వభావం కలిగిన వాడో నువ్వు కూడా అలాంటి స్వభావం కలిగి ఉంటావు. యేసు ప్రభుకి ఎంత శక్తి ఉందో ఆ శక్తి నీకు కూడా వస్తుంది. హల్లెలూయా. నువ్వు దేవునితో సహవాసం చేస్తే కనుక సామెతలలో ఉంటది, జ్ఞానంతో సహవాసం చేసేవాడు ఏంటంట?
జ్ఞానం.
జ్ఞానం కలిగిన వాడవుతాడంట. హల్లెలూయా. ఇంకా యేసు ప్రభు అంటాడు కదా, వాక్యం ఎవరికైతే వచ్చినో వారు దైవములు అని అంటాడు. మరి వాక్యం ఎవరు? యేసు ప్రభువే వాక్యము. అవునా? హల్లెలూయా. నువ్వు వాక్యం దివారాత్రులు ధ్యానిస్తే నువ్వు కూడా ఏమైతే ఒక చిన్నపాటి దైవాను అవుతావు. హల్లెలూయా. అంటే యేసు ప్రభుకి ఏ స్వభావం ఉందో ఆ స్వభావం మనలోనికి వచ్చేస్తుంది. యేసు ప్రభుకి ఏ పవర్ ఉందో ఆ పవర్ మనలోనికి వచ్చేస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు మరి యేసు ప్రభు తోటి పన్నెండు మంది శిష్యులు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. అవునా? మరి వారు యేసు ప్రభుతో ఉన్నందుకు మరి యాకోబు యోహాను ఇద్దరు కూడా మరి ఆ యూదులు వచ్చి యేసు ప్రభుని మరి ఆటంకపరుస్తున్నప్పుడు యాకోబు యోహాను ఇద్దరు ఏమంటారు అంటే, ప్రభువా మేము ఆకాశం నుంచి అగ్నిని కురిపించి వీళ్ళని కాల్చేయాలని అని అంటారు. అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది?
యేసు ప్రభుతో సహవాసం కలిగి ఉన్నారు కాబట్టి ఆ పవర్ వచ్చింది వాళ్ళకి. హల్లెలూయా. అంటే నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటావు, నువ్వు లోకంతో సహవాసం కలిగి ఉంటేనే చెడిపోతావు, నశించిపోతావు. అవునా? హల్లెలూయా. అదే నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటే దేవునికి ఎలాంటి స్వభావం అదే స్వభావం నీలోనికి వస్తుంది. దేవునికి ఎలాంటి శక్తి ఉందో ఆ శక్తి మనలో వస్తుంది. హల్లెలూయా. మరి నా తండ్రి వలన అధికారం పొందినట్టుగా అంతం వరకు జాగ్రత్తగా మరి నా క్రియలు జరిగించు వానికి నేను జనముల మీద అధికారం ఇచ్చేదనన్నా. నా నా నేను నా నేను జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చునేటట్లుగా జయించు జయించువాడు జయించువాడు కూడా ఏందట, నా సింహాసనం మీద కూర్చో కూర్చుండనిచ్చేదను అంటాడు. హల్లెలూయా. అంటే నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటే కనుక దేవుని స్వభావం నీలో కలుగుతుంది, దేవుని శక్తి నీలో కలుగుతుంది. మరి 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 దేవుడు మరి ఆయనకున్న అధికారంలో దేవుడు మనకు కూడా మరి పాలు అనేది దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి అంటే మరి నీ సహవాసం ఎవరితో ఉండాలి? దేవునితో మాత్రమే ఉండాలి. నీ సహవాసం దేవునితో కాకుండా లోకంతో ఉందంటే ఆ లోకమే నిన్ను ఏం చేస్తుంది? నిన్ను నాశనం చేస్తుంది. హల్లెలూయా. దేవునితో సహవాసం కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు లోకంతో సహవాసం చేస్తే ఆ లోకం ఏం చేస్తుంది? నిన్ను నాశనమే చేస్తుంది. నువ్వు దేవునితో కాకుండా నువ్వు వేరే దేనితోటైనా కానీ, మనుషులతో సహవాసం చేసినా, ఫోన్తో సహవాసం చేసినా, దేనితో సహవాసం చేసినా కానీ అది నీకేం తీసుకొని వస్తుంది? ఒక నష్టాన్నే తీసుకొని వస్తుంది, నాశనాన్నే తీసుకొని వస్తుంది. హల్లెలూయా. కాబట్టి మరి మనం ఆశీర్వదింపబడాలి, మరి దేవుని స్వరూపంలోనికి మార్చబడాలంటే కనుక మన సహవాసం ఎవరితో ఉండాలి?
దేవునితో ఉండాలి.
యేసు ప్రభుతోటే మన సహవాసం ఉండాలి ఎక్కువగా. హల్లెలూయా. యేసు ప్రభుతో మన సహవాసం ఉన్నప్పుడే మనం ఆశీర్వదింపబడతాం అన్ని విషయాల్లో కూడా. హల్లెలూయా. యేసు ప్రభుతో సహవాసం ఉన్నప్పుడే మరి ఆయన గుణ లక్షణాలు మనలోనికి వస్తాయి, ఆయన పవర్ మనలో మనలో పనిచేస్తుంది. హల్లెలూయా. నువ్వు లోకంతో సహవాసం చేస్తే కనుక నీకు నష్టమే కలుగుతుంది, కానీ ఎలాంటి లాభం కూడా ఉండదు. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని ఫలింపజేయును గాక. ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం. వాక్యము నిమిత్తం కళ్ళు మూసుకున్నట్లయితే, కృపా కనికరం గల మా ప్రభా యేసు తండ్రి, యేసయ్యా ఇదిగో ప్రభా తండ్రి, మరి నీ వాక్యాన్ని తండ్రి నువ్వు బోధించినందుకు వందనాలు ప్రభా యేసు తండ్రి.
ఇదిగో ప్రభా యేసు తండ్రి దేవా మరి ఇదిగో ప్రభా యేసు తండ్రి దేవ మరి లోకముతో మేము సహవాసము చేస్తే గనుక ప్రభా యేసు తండ్రి దేవా మరి మరి మాకే నష్టం కలుగుతుంది ప్రభా యేసు తండ్రి, ఎలాంటి లాభం ఉండదు ప్రభా యేసు తండ్రి. యేసు ఇదిగో ప్రభా నీతో సహవాసం చేస్తే ప్రభా యేసు తండ్రి యేసు ఇదిగో ప్రభా మరి నీతో పాటు మేము ఏకాత్మ అవుతాం ప్రభా యేసు తండ్రి. నీలో ఉన్న స్వభావం మాలో పనిచేస్తుంది ప్రభా, నీలో ఉన్న పవర్ మాలో పనిచేస్తుంది తండ్రి. యేసు ఇదిగో ప్రభా నీ యొక్క అధికారంలో మేము పాలు భాగస్థులంగా ఉంటాము తండ్రి. కాబట్టి ప్రభా యేసు ఇదిగో తండ్రి ఇదిగో ప్రభా మరి నీవు మాకు భర్త గనుక ప్రభా యేసు తండ్రి యేసు ఇదిగో ప్రభా మరి మేము నీకు మాత్రమే లోబడాలి ప్రభా యేసు తండ్రి. తండ్రి మరి నీకు మాత్రమే మేము ఇంపార్టెన్స్ ఇవ్వాలి ప్రభా యేసు తండ్రి. నీతో మాత్రమే ప్రభా మేము సహవాసము కలిగి ఉండాలి ప్రభా యేసు తండ్రి. యేసు ఇదిగో ప్రభా మరి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా యేసు తండ్రి. ఈ లోకముతో నీతో కాకుండా ప్రభా లోకముతో తండ్రి మరి ఎవరితో ప్రభా యేసు తండ్రి అది చేయడానికి వీలేదు ప్రభా యేసు తండ్రి. ఆ సామర్థ్యమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మరి పాట పాడుతుండగా కానుక సమర్పించుకుందాం.
ఏమో ఎందుకు ఇయ్యాల? ఏమో.
మార్నింగ్ మార్నింగ్ వాడినా.
మార్నింగ్ పాట పాడినాం కదా.
పాడు.
కదా.
పాడమ్మా, ఏంటో ఏ పాట పాడినావు మార్నింగ్?